మనందరి లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వీడియో వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు కృపను బట్టి మీరందరూ బాగున్నారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. మరి UNITY IN CHRIST ఈ పరిచర్య నుండి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన విషయము వీడియో చూస్తున్న చాలామందికి తెలిసే ఉండవచ్చు. ఎవరైనా నూతనంగా ఈ వీడియోను వీక్షిస్తున్న వారైతే మరి కొన్ని పరిచయపు మాటలుగా మరి మీకు కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. UNITY IN CHRIST అనే ఈ పరిచర్యను మరి ముఖ్యంగా కొంతమంది యవ్వనస్తులము మరి జరిగిస్తూ వస్తున్నాము. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు ఎంతో నిస్వార్థంగా, ఎంతో నమ్మకంగా ఎన్నో లక్షల రూపాయలు మా దగ్గరికి వస్తే కూడా అందులో ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా నిస్వార్థంగా దేవుడు మమ్మను చూస్తున్నాడు, ఖచ్చితంగా ఆయనకు మేము లెక్క అప్ప చెప్పవలసిన బాధ్యత ఉంది అని భయముతో, బాధ్యతతో ఎన్నో కార్యక్రమాలను జరిగించాము. ఇప్పటి వరకు దాదాపు 50కు పైగా కుటుంబాలకు, అనారోగ్యంలో ఉన్నవారికి, తినలేని పరిస్థితుల్లో ఉన్నవారికి మా వంతు మరి మనము ప్రభు ప్రేమను ప్రకటించాలని, చాటించాలని అలా ఎన్నో కుటుంబాలకు సహాయము చేశాము. అంతేకాకుండా రోడ్ల పక్కన ఉండేవారికి, చలికి వణుకుతున్న వారికి గతంలో దుప్పట్లను పంపిణీ చేశాము. మరి భోజన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశాము. అనాథల దగ్గరకు వెళ్ళాము. ఎవరైనా అమ్మా నాన్నను కోల్పోయిన అనాథలు ఉంటే వారికి కొరకు కూడా ఇలాంటి వీడియోస్ చేసి ఎందరో మమ్మల్ని నమ్మించిన డబ్బుని ఒక దగ్గరికి చేర్చి మరి నమ్మకంగా వారిచ్చిన డబ్బుని మరలా నెక్స్ట్ వీడియోస్లో స్టేట్మెంట్లతో సహా మరి చూపించిన పరిచర్య చాలా నమ్మకంగా మరి ఇప్పటి వరకు జరిగించాము. మరి మీరు కూడా బాగా ఆలోచన చేస్తే ముఖ్యంగా ఈ దినాలలో చాలా వరకు డబ్బును అడిగేవారు ఉంటారు, కానీ వచ్చిన డబ్బుకు లెక్క అప్పచెప్పేవారు చాలా అరుదుగా ఉంటారు. అందులో మేము ఉన్నామని చెప్పడానికి మరి సంతోషపడుతున్నాము. మరి విషయంలోనికి వెళ్ళినట్టుగైతే ఇలా ఎన్నో కార్యక్రమాలు మనము చేశాము, చేస్తున్నాము, చేయబోతున్నాము. గతంలో మనం మణిపూర్ కొరకు కూడా 4,23,000 పైచిలుకే మరి అమౌంట్ని మనము అంతా కూడా జమ చేసి ఎక్కడ కూడా మేము అప్పుడు దాదాపు కొన్ని వందల కిలోల డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్ళాము. ఆ డ్రై ఫ్రూట్స్లో ఒక్క గింజ కూడా తినకుండా అంత నిస్వార్థంగా, అంత కఠినంగా, అంత ఖచ్చితంగా ఆ పరిచర్యను ముగించాము. అయితే గత 2024 డిసెంబర్ 25వ తారీఖు కూడా అరకు ఏజెన్సీ ప్రాంతంలో 3 గ్రామాలకు వెళ్ళి ఆ 3 గ్రామాల ప్రజలకు కావలసిన నిత్యావసర సరుకులు చిన్నలు, పెద్దలు, వృద్ధులు అందరికీ కూడా స్వెటర్స్ని పంచి రావడం జరిగింది. అప్పుడు కూడా మీరు గత వీడియోస్లో కూడా చూస్తే ఆ వీడియో తర్వాత ఎవరెవరు ఎంత ఇచ్చారు, మేము ఏం ఖర్చు చేశాము అనేది కూడా చాలా క్లారిటీగా మరి వీడియోను అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియో ద్వారా మేము మిమ్మల్ని అడగాలి అని తీసుకున్న నిర్ణయం ఏమిటి అని అంటే, మరలా మేము ఈ డిసెంబర్ 24, 25 ఈ రెండు తేదీలలో మరలా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రెండు గ్రామాలకు ఆల్రెడీ మేము కొంతమంది సభ్యులను పంపించి అక్కడ వారి పరిస్థితులు ఏంటి, వారు ఎలాంటి పరిస్థితుల మధ్య మగ్గిపోతున్నారు అన్న విషయాన్ని తెలుసుకొని రావడం అయితే జరిగింది. వారి పరిస్థితుల రీత్యా ఈసారి మనము మెడికల్ క్యాంపు 24వ తారీఖు ఆ ప్రాంతంలోనే మెడికల్ క్యాంప్ నిర్వహించి 25వ తారీఖు మరి వచ్చే డబ్బును బట్టి స్వెటర్స్ కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, ఇలా ఒక బలమైన ఆలోచనలు ఎన్నో చేస్తున్నాం గనక మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరమై ఉన్నవి. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా నమ్మకంగా బాధితులకు చేర్చే విషయంలో ప్రాణాలను అడ్డుగా పెడతాము. ఖచ్చితంగా వారికి చేర్చి మీ ప్రతి రూపాయికి కూడా లెక్క అప్పచెబుతాము. ఈ విషయంలో మేము చాలా క్లారిటీగా ఉన్నాము. మీరు కూడా అంతే క్లారిటీగా ఏ సందేహం లేకుండా మీ డబ్బును మాకు పంపిస్తే ఖచ్చితంగా అది బాధితులకు చేర్చి ప్రభువు ప్రేమను ఉన్నతంగా చాటి చెప్పే ప్రయత్నం మేము చేస్తామని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తూ, మరి ఎవరైనా సహాయం అందించాలి అని అనుకుంటే వీడియోలో మీకు స్క్రీన్ మీద కనబడుతున్న 9553655343 అనే ఈ నెంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ సహాయాన్ని పంపించవచ్చు. ఇప్పుడు మీకు ఈ పరిచర్య తర్వాత కూడా వీడియో అప్లోడ్ చేసిన తదనంతరం కానీ దాని నెక్స్ట్ వీడియోలో కానీ మీకు మళ్ళీ మినీ స్టేట్మెంట్లతో సహా ఎంత డబ్బు వచ్చింది, ఎంత ఖర్చు చేశాము అనే వీడియోను కూడా చూపిస్తామని తెలియజేస్తూ, మరి ఎంతో నమ్మకంగా ఈ పరిచర్యను మేము చేస్తాము. చేసి చూపించడానికి మీ అందరూ మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.